సిడబ్ల్యూసీని కోట్ చేశారు. సిడబ్ల్యూసి 4th April 2015 Pranahita Chevella engineer రాసినటువంటి లేఖలో 160 టీఎంసీల నీళ్లు ఉన్నటువంటి మాట వాస్తవమే, కానీ అందులో 63 టీఎంసీలు అప్పర్ స్టేట్స్కు ఉన్నాయి. అంటే మనకు మిగిలేది 102 టీఎంసీలు. అది బ్యారేజ్ 152 మీటర్ల ఎత్తులో కట్టినప్పుడు. రాంగ్ సార్, మీరు చదువుకోండి ఒకసారి
అదే తెలుసు నాకు, నేను లేటెస్ట్ రిపోర్ట్ చెప్తున్నాను.
సార్. లేటెస్ట్ రిపోర్ట్ అయినా సరే 152 మీటర్ల ఎత్తులో, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ దయచేసి, 152 మీటర్ల ఎత్తులో కట్టినప్పుడు అక్కడ లభ్యమయ్యే నీళ్ళు 102, దాని ఎన్విరాన్మెంటల్ ఫ్లోస్, ఎకాలజికల్ ఫ్లోస్ మినహాయించినప్పుడు అక్కడ లభ్యమయ్యే నీళ్ళు 88 టీఎంసీలు.
ఓకే ఓకే రామ్.
148 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మాణం చేపేస్తే కేవలం 44 టీఎంసీలు మాత్రమే మనం డైవర్ట్ చేసుకోగలుగుతాం. అది వాస్తవం సార్. మీరు సిడబ్ల్యూసీ లేఖని చదువుకోండి. ఇంకొకటి, ఎల్లంపల్లికి మీరు గ్రావిటీ ద్వారా వాటర్ వస్తే ఒకటే లిఫ్ట్ అన్నారు. సారీ సార్, రెండు లిఫ్ట్ ఉన్నాయి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ డిజైన్లో. 74 కిలోమీటర్ దగ్గర 29 మీటర్ల లిఫ్టు, 92 కిలోమీటర్ల దగ్గర 19 మీటర్ల లిఫ్ట్, 48 మీటర్ల లిఫ్ట్ ఉంది సార్. రెండు లిఫ్ట్లు అవసరం ఉంటుంది ప్రాణహిత చేవెళ్లలో. ఇది ఇంకొకటి రెండవ సార్, సారీ నేను కంక్లూడ్ చేస్తాను. 148 మీటర్లకు అగ్రిమెంటు ఇంతకుముందుకే జరిగిందని చెప్తున్నారు, కేసీఆర్ గారు రాకముందుకే. సారీ సార్, దానిలో మీరు తప్పు చెప్పారు. ఆగస్టు 23, 2016 తారీఖు నాడు మహారాష్ట్రతో అగ్రిమెంట్ జరిగింది సార్. ఇది మీరు అంతకుముందుకే అగ్రిమెంట్ జరిగిందని చెప్పడం అవాస్తవం సార్ ఇది.
ఓకే, నేను చెప్పాలనుకుంటే నేను కూడా అప్పుడు ఎంపీగా ఉంటే కేసీఆర్ గారితో ఉంటే నేను కూడా మహారాష్ట్ర పోయాను. అక్కడ అహిర్ గారు ఎంపీగా ఉన్నారు, మినిస్టర్గా ఉన్నారు, నేతో ఉన్నాను, అన్ని వాస్తవాలు తెలుసు. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే అగ్రిమెంట్ ఎప్పుడు జరిగింది? 148కు అగ్రిమెంటు జరిగింది 2016 అయినా అగ్రి అయింది గతంలోనే. ఇది చెప్పేది వినండి, డోంట్. 148కు అగ్రి అయింది మహారాష్ట్ర, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే అగ్రి అయింది. అరే అగ్రిమెంట్ వేరు, అగ్రీయింగ్ వేరు, మీరు అర్థం చేసుకోరేంటి? 140 52 కావాలన్న దగ్గరనే 2014లో కేసీఆర్ వచ్చిన తర్వాత కూడా అనేక చర్చలు ఉపచర్చలు అయినాయి. ఎక్కువ కాంపన్సేషన్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఏమైందంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు ముగ్గురు సబ్మర్జ్డ్ ఏరియాస్ ఎజిటేషన్ మొదలుపెట్టారు. ఇది వాస్తవం. చంద్రపూర్లో ఎజిటేషన్ మొదలు పెట్టినప్పుడు నేను ఉన్న వాస్తవం అక్కడ మేము చేయలేము, ఈ 140 చేస్తే మాకు పొలిటికల్గా డ్యామేజ్ ఉంటుంది, మేము 148 కంటే 152కు అగ్రి కాము అని చెప్తే సరే దీనికన్నా అని ఆ రోజు అగ్రి కావటం జరిగింది. నెంబర్ 2, మనం ఏమైనా తుమ్మిడిహట్టిలో కట్టినామా? నెంబర్ 2, 165 TMC availability. ఎప్పుడైతే మేడిగడ్డకు షిఫ్ట్ చేయాలని మెంటల్గా డిసైడ్ అయినామో, మీరు అర్థం చేసుకోండి, ఎప్పుడైతే మనం మెంటలీ డిసైడ్ అయిపోయినామో, షిఫ్ట్ చేయాలని డిసైడ్ అయిపోయినామో, then we have started looking for the reasons. అందులో రీజన్స్ బాగానే ఈ తుమ్మిడిహట్టి తక్కువ చేసి చూపెట్టడం. ఇక్కడ క్వశ్చన్ థర్డ్, 165 TMC ఏదైతే ఉందో, ఇందాక మా సోదరుడు చెప్పినట్లు 1900 TMCలు మనకు వాడాలి, ఇవన్నీ వాడాలి. ఎస్ కరెక్టే, కానీ క్వశ్చన్ ఏంటంటే మనం ఎట్లా వాడాలి, లిఫ్ట్ చేసుకోవాలనేది కూడా ఉండాలి కదా. దీని లెక్కలు నేను తప్పు చెప్పినా ప్రతి సంవత్సరం సంవత్సరంలో ఎంత పోతున్నారు, తప్పు చెప్పలే కదా, ఉన్న లెక్కలే చెప్పినా కదా. That is the thing. Second, back usage ఏంటంటే అక్కడ తుమ్మిడిహట్టి దగ్గర బ్యాక్ గ్రౌండ్ ఏదైతే బ్యాక్ వాటర్స్ ఉందో అక్కడంతా ఫారెస్ట్ ఏరియా ఉంది. నేను చెప్పేది విన్నాయి, మోస్ట్లీ ఫారెస్ట్ ఏరియా ఉంది, అక్కడ వ్యవసాయ భూమి తక్కువ ఉంది. అందుకొరకు నేను అక్కడ ఉన్న ఇంటర్నల్ డిస్కషన్ లేదా అయ్యర్ గారు రిక్వెస్ట్ చేయటం జరిగింది, మీరు 148 కంటే మేము ఆన్ పేపర్ అగ్రి కాము.
సిపిఐ నాయకురాలు పశుపద్మ గారికి ఆహ్వానిస్తారు. రండి మేడం ప్లీజ్.
అందుకొరకే నేను చెప్తున్నాను, నేను కూడా కేసీఆర్ యూనివర్సిటీలో స్టూడెంట్నే, I know both sides. దీన్ని నేను ఏదో బీలిటీ చేయాలని చెప్పట్లేదు, cost effectiveness of the project గురించే చెప్తున్నాను, అర్థం చేసుకోండి.
ఇప్పుడు బీసీ రేషియో కూడా 1.7 వచ్చిందన్న.
ఏంటి?
ఇది కాళేశ్వరం ప్రాజెక్టు
నేను క్లియర్గా చెప్తున్నాను, నీళ్ల మీద భూమిని నమ్ముకున్నోడు, నీళ్లను నమ్ముకున్నోడు ఎవడు చెడిపోడు. క్లియర్గా చెప్తున్నా, లక్ష కాదు 2 లక్షల కోట్లైనా మనం ఖర్చు పెట్టాల్సిందే. అది దాని గురించి అరే నేను ఖర్చు మీ you don't understand అట్లని కాదు, కానీ మనం నీ ఇష్టం వచ్చినట్టు చేసుడు కాదు కదా. మన సొమ్ము అయితే ఏం చేస్తాం అనేది question. Thank you very much. అందరికీ దయచేసి మీరు కూడా ఓపెన్ మైండెడ్గా ఆలోచించండి. నేను దేవాదులో ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పానంటే, every point I'm telling with a technical discussion చేసిన తర్వాత, ఎందుకంటే నాకు కూడా ఇరిగేషన్ రైతు బిడ్డను, చిన్నప్పుడు మూసి కింద నీళ్లు లేక ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, not as a politician. దేవాదులో ఎంత నిర్లక్ష్యం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేశారంటే 2000 కోట్లు పెట్టి 10,000 పెడితే ఈవెన్ తపాస్పల్లి నుంచి సిద్దిపేటకు కూడా నీళ్లు పోయేది. Only just 2,000 crores.
బాధతో చెప్తున్నా. ఏదో ఒక అదే తుమ్మిడిహట్టితో కట్టి ఉంటే 2000 కోట్లతోని less okay 1 or 2 lift. నేను చెప్పేది పర్ టీఎంసీ అంటే 5 మీటర్స్కు అయ్యే ఖర్చు లెక్కలు నేను సిడబ్ల్యూ దగ్గర మాట్లాడి తీసుకొచ్చిన లెక్కలు చెప్తున్నా. ఎంత అవుతుంది కరెంట్ ఖర్చు in terms of present per unit rate ఖర్చు అంటే చెప్తున్నాను. పర్ టీఎంసీ 50 lakhs. అదే 50 మీటర్స్కి ఎత్తాలంటే పర్ టీఎంసీ 500 crores అవుతుంది. This is the fact.